హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఈవినింగ్ అవుతుంది. హాల్లో కూర్చొని అవని అత్తగారైన పార్వతమ్మ బాధపడుతూ ఉంటారు. ఇంతలో అవని ప్రణతి అక్కడికి వస్తారు. అత్తయ్య గారు ఎందుకు బాధపడుతున్నారు, ఏమైంది అని అంటుంది అవని. అవని, శ్రీకర్ కోసమే ఆలోచిస్తున్నాను. అసలు శ్రీకర్ ఇలాంటి పని ఎలా చేశాడు అని ఆలోచిస్తున్నాను. వాణ్ణి చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఎప్పుడు ఎవర్ని పల్లెత్తు మాట కూడా అని ఉండడు. తన పనేదో తను చూసుకుంటూ ఈ ఇంటి కోసమే కష్టపడుతూ ఉండేవాడు. అలాంటి శ్రీకర్ ఒక అమ్మాయిని ప్రేమించడమేంటి, తనను తీసుకుని పెళ్లి పీట్లపై నుండి వెళ్ళిపోవడమేంటి? ఈ ఇంటి పరువు కోసం ప్రాకులాడే శ్రీకర్ ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది పార్వతమ్మ. అత్తయ్య గారు, ఒక్కొక్కసారి అన్నీ తెలిసినా మన చేతిలో ఏమీ ఉండదు చేయడానికి. అసలు వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో తెలియటం లేదు అని అంటుంది అవని. వదిన నాకు తెలుసు అని అంటారు ఇక ప్రణతి. నీకేం తెలిసే అంటే శ్రీకర్ అన్నయ్య ప్రేమిస్తున్నప్పటి నుండి ఇప్పటిదాకా అన్నీ నీకు తెలుసు, కానీ అన్నీ జరిగిపోయాక చెప్తావేంటి అని అంటారు పార్వతమ్మ. అమ్మా, నీకు తెలుసు కదా, శ్రీకర్ అన్నయ్య ఒట్టు వేయించుకుని మరీ నాకు ఎవరికీ చెప్పొద్దన్నారు. శ్రీకర్ అన్నయ్య నాకు ఫోన్ చేశాడమ్మా అని అంటుంది ప్రణతి. ఇంతలో అవని, ప్రణతి మరి ఎందుకు చెప్పలేదు, వాళ్ళు ఎక్కడున్నారు అని అంటుంది. వదినా, శ్రీకర్ అన్నయ్య శ్రేయ ఇక్కడికి వస్తాము అన్నారు, కానీ నేనే గొడవలు అవుతాయని కొన్ని రోజులు రాకుండా ఉండమని చెప్పాను. ఇంతకీ శ్రీకర్ ఎవరికీ చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు అని అంటుంది పార్వతమ్మ. అమ్మా, శ్రేయ వదిన పెళ్లి మండపానికి వచ్చి స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకుందంట. చావు బ్రతుకుల మధ్య ఉన్న శ్రేయాని హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్నయ్య కాపాడాడు. ఆ విషయం చెప్పాలని ఫోన్ చేసేసరికి నేను కమలన్నయ్య పల్లవి వదిన మెడలో తాలిబొట్టుని కట్టాడని చెప్పాను. ఇక గొడవ అవుతుందని రావద్దని చెప్పాను అని అంటుంది ప్రణతి. మంచి పని చేశావు ప్రణతి. నిజంగా అప్పుడు కనుక శ్రీకర్ వచ్చుంటే ఈ పెళ్లి జరిగేది కాదు, గొడవ పెద్దదయ్యేది అని అంటుంది అవని. అమ్మా అవని, ఈ విషయం ఇంట్లో చెప్పకుండా ఎన్ని రోజులు దాస్తాము అని అంటారు పార్వతి. అత్తయ్య గారు, ఈ ఇంట్లో ఈ విషయం అందరికీ చెప్పచ్చు, కానీ మామయ్య గారి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇంట్లో పరిస్థితులు ఎలా మారుతాయో తెలీదు. అందుకే కొన్ని రోజులు ఆగి మనమే నిదానంగా శ్రేయాని శ్రీకర్ని ఇంటికి తీసుకొచ్చి పెళ్లి జరిపిద్దాము.
మీ మామయ్య గారికి శ్రీకర్ పేరు ఎత్తితేనే ఖచ్చితంగా కోపం వస్తుంది, వద్దులే అమ్మా అని అంటారు పార్వతి. తెల్లగా తెల్లవారుతుంది. పల్లవి వాళ్ళ అమ్మగారు, అమ్మ పల్లవి, నీకు పెళ్ళై ఇది రెండో రోజు, మూడో రోజు ఖచ్చితంగా మన ఇంటికి రావాలి. అలాగే అబ్బాయి బట్టలన్నీ సూట్ కేసులో సర్ది పెట్టుకో అని అంటుంది. మమ్మీ, నువ్వు నాకెందుకు చెప్తున్నావు ఆ కమల్ గురించి అని అంటుంది పల్లవి. అమ్మా, కమల్ అంటున్నావేంటి? మీ బావే కదా, నువ్వే కదా కోరి కోరి నీ భర్త అని చెప్పావు, ఇప్పుడేంటి తన గురించి చెప్పొద్దంటున్నావు, ఏమైందే నీకు అని అంటుంది. అమ్మో, మమ్మీ దగ్గర నా మనసు బయటపడిపోతే ఇక్కడ అందరికీ చెప్తుంది, ఇలా కవర్ చేసుకోవాలి అంటే బట్టలు నేను సర్దనమేంటి అని అంటుంది. మరి నీ భర్త బట్టలు నువ్వు సర్ది పెట్టుకోకపోతే నేను పెట్టాలా? ఎలాగో ఇక్కడ ఉంటారు, రేపు మా ఇంట్లో 3 రాత్రుల ముచ్చట జరగాలి, అందుకే చెప్తున్నానే అని అంటుంది. అదొకటి ఉంది కదా, ముందు ఆ కమల్ గాడిని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. కనీసం చేతులు కడుక్కోకుండా అంతా తిరుగుతూ ఇక ఇష్టం వచ్చినట్టు తింటూ ఉంటాడు. అలాంటి వాడు నా భర్త, వాడికి నేనొక భార్యని అని అనుకుంటుంది. ఇంతలో అవని ఇదంతా గమనిస్తూ, నిజంగా పల్లవి తీసుకున్న నిర్ణయానికి అందరం హ్యాపీగా ఉన్నాము, కానీ పల్లవి తన మనసులో కన్నయ్యని ఇష్టపడుతుందా? తన ప్రవర్తన చూస్తుంటే కావాలని ఈ పెళ్లి చేసుకుని ఏదో చెయ్యాలని అనుకుంటుంది. నిజంగా తన మనసులో కన్నయ్య లేడు అని చెప్పి అనుకుంటూ హాల్లోకి వస్తుంది. ఇంతలో అమ్మమ్మగారు, వాళ్ళ అత్తగారు, మామయ్య గారు, అలాగే అక్షయ్ పాప హాల్లో కూర్చుని ఉంటారు. ఏమండి, మన కన్నయ్య పెళ్ళి అనుకోకుండా జరిగింది, నిజంగా పల్లవి తనని భర్తగా అంగీకరిస్తుందా అని అంటుంది. అదేంటి ఆ డౌట్ అలా వచ్చింది? అనుకోకుండా తను పెళ్లి చేసుకున్న పల్లవి అందరి ముందు తన భర్తే అంది కదా, ఇక నీకు ఆ డౌట్ ఎందుకు అని అంటారు. ఇక అక్షయ్, నాకు ఆ డౌట్ ఉంది, కానీ ఏం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అవని. ఇది ఇలా ఉండగా శ్రేయ గార్డెన్లో ఇటు అటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకర్ వస్తారు. శ్రేయ, నేను కొన్ని రోజులు ఎక్కడైనా బయట ఉండాలనుకుంటున్నాను అని అంటారు. శ్రీకర్, అలా ఎందుకు అనుకుంటున్నావు? మా డాడీ ఏమైనా అన్నారా? ఏంటి ఇలా ఉన్నావు అని అంటుంది. లేదు శ్రేయ, పెళ్లి కాని ఇద్దరి వ్యక్తులు ఒకే ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. ఇంట్లో పని వాళ్ళు కూడా మన గురించి మాట్లాడుకుంటున్నారు శ్రేయ, అందుకే వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకోవటం లేదు అని అంటారు శ్రీకర్. శ్రీకర్, ఎవరో గురించి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళి బయట ఉండడమేంటి? నేను ఇప్పుడే డాడీతో మాట్లాడతాను అని చెప్పి శ్రేయ వాళ్ళ డాడీ దగ్గరికి వస్తుంది. ఇక శ్రేయ వాళ్ళ డాడీ ఇంట్లో పని వాళ్ళతో అలా మాట్లాడమని, అలాగే శ్రీకర్ వినేటట్టు మాట్లాడమని నేనే చెప్పాను. శ్రీకర్ ఇప్పుడు ఇంటి నుండి బయటికి వెళ్తాడు. ఇక బయటే ఉంటే నేను చేయవలసిన పని చేస్తాను. శ్రేయ తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. శ్రీకర్ కోసం ప్రాణాలు తీసుకోబోతుంది. అలాగే శ్రీకర్ని పైకి లేపేస్తే చచ్చినట్టు శ్రీకర్ చనిపోయాక నేను నాకు నచ్చినట్టు నా కూతురు జీవితాన్ని తీర్చిదిద్దుతాను. ఈ శ్రీకర్ గాడు బ్రతికున్నంతకాలం ఖచ్చితంగా నా కూతురు శ్రీకరే కావాలంటుంది. తప్పని సరి పరిస్థితిలో హాస్పిటల్ నుండి కావాలని ఇంటికి తీసుకువచ్చాను. నమ్మించి గొంతు కొయ్యాలి అని చెప్పి అనుకుంటారు శ్రేయ వాళ్ళ నాన్నగారు. ఇంతలో శ్రేయ వస్తుంది. డాడీ చూసారా, శ్రీకర్ పనివాళ్ళు ఏదో అనుకుంటున్నారని ఇంటి నుండి బయటికి వెళ్ళి ఉంటారంట, అలా ఎందుకు డాడీ అని అంటుంది. అయ్యో అలా అండవేంటమ్మా, శ్రీకర్ ఇంటి నుండి వెళ్ళడమేంటి అని అంటారు. చూడండి అంకుల్, నా వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఖచ్చితంగా శ్రేయని నేను పెళ్లి చేసుకుంటాను. అప్పటిదాకా ఎక్కడో ఒక్కచోట ప్లేయింగ్ గెస్ట్గా ఉంటాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటారు శ్రీకర్. శ్రీకర్ ఆగు, నేను వస్తాను అని అంటుంది శ్రేయ. అమ్మ నువ్వెక్కడికి అని అంటారు. డాడీ మళ్ళీ వస్తాను అని చెప్పి శ్రీకర్తో పాటు తను కూడా బయటికి వస్తుంది శ్రేయ. శ్రేయ నాతో పాటు నువ్వు బయటికి వచ్చి ఇబ్బంది పడబాకు అని అంటారు. శ్రీకర్ నాతో పాటు నువ్వు వస్తున్నావు అని చెప్పి కారులో గుడికి తీసుకువెళ్తుంది శ్రేయ. ఇక తన ఫ్రెండ్ అయిన రాజీ ఆ గుడికి వస్తుంది. ఇక వాళ్ళ పెదనాన్న గుడిలో పూజలు చేస్తూ ఉంటారు. ఇక శ్రేయ శ్రీకర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది రాజీ. ఏ శ్రేయ, నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా, పెళ్ళి ఆగిపోయింది, శ్రీకర్ నువ్వు ఒకటవుతారు అనగానే అవును అని అంటుంది. ఇంతలో పంతులు గారు వస్తారు. బాబు శ్రీకర్, పెళ్లి పీటలపై నుండి పారిపోయి ఈ అమ్మాయితో తిరిగి వచ్చావేంటి, అసలేం జరిగింది అని అంటారు. పంతులు గారు అవన్నీ తర్వాత చెప్తాను. నా ఫ్రెండు రాజీ తెలిసినప్పటి నుండి నేను మీకు తెలుసు. ఇప్పుడు మా పరిస్థితే తారుమారుగా ఉంది. మా ఇద్దరికీ మీరు పెళ్లి చెయ్యాలి అని అంటుంది శ్రేయ.
ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అవుతారు. అటువైపు పంతులు గారు కూడా షాక్ అయిపోతారు. శ్రేయ ఏమంటున్నావు అనగానే, శ్రీకర్ నీకు తెలీదు, పెళ్లి పీట్లపై నుండి నువ్వు వచ్చేసావు నా కోసం. అలాంటి మన ఇద్దరం మళ్ళీ వేరువేరుగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఇంటికి తీసుకొచ్చిన డాడీ మనిద్దరికీ పెళ్లి చేయాలని అనుకోవాలి. కానీ నువ్వు బయటికి వెళ్తూ ఉంటే డాడీ ఏమనకుండా ఆగిపోయారు. అంటే డాడీకి కూడా పరువు ప్రతిష్టే గుర్తుకొచ్చింది. అందుకే మన పెళ్లితో డాడీకి అలాగే మీ ఇంటి వారికి సమాధానం చెప్దాము అని అంటుంది. శ్రేయ, నేను మా ఇంటికి వెళ్ళాలంటే భయంగా అనిపిస్తుంది అనగానే, వద్దు శ్రీకర్, భయపడితే ఏమీ జరగదు. మన ఇద్దరి పెళ్ళి అయిపోయాక అత్త వాళ్ళింటికి నన్ను నువ్వే తీసుకువెళ్తున్నావు, వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాను, నా ప్రేమని గెలిపించమని అడుగుతాను అని అంటుంది శ్రేయ. అవును బాబు, ఇప్పుడు మీ ఇద్దరూ పెళ్లి చేసుకొని మీ నాన్నగారి ఆశీర్వాదాలు తీసుకుంటే మీ నాన్నగారి మనసు కరుగుతుంది, మీ ప్రేమకి విలువనిస్తారు అని అంటారు పంతులు గారు. ఇక పంతులు గారు శ్రేయ శ్రీకర్ పెళ్లిని దగ్గరుండి చక్కగా జరిపిస్తారు. వాళ్ళ ఫ్రెండు రాజీ హ్యాపీగా ఇప్పుడు వెళ్ళవే ఇంటికి, ఏమీ పర్వాలేదు శ్రీకర్, మీ ఇద్దరూ నా ఫ్రెండ్లు కాబట్టి మీ ఇద్దరూ ఒకటయ్యారు, నాకు హ్యాపీగా ఉంది అని అంటుంది ఇక రాజీ. ఇది ఇలా ఉండగా అవని ఆలోచిస్తూ ఉంటుంది. పల్లవి నిజంగా కన్నయ్యని ఇష్టపడితే బాగుండు, కానీ అవని అయిన నేను పల్లవికి పరీక్ష పెడతాను, ఈ పరీక్షలో నెగ్గితే నా అనుమానం తప్పే అని అనుకుంటుంది అవని. ఇక హాల్లో అవని ఫ్యామిలీ అంతా కూర్చుని ఉంటారు. ఇంతలో అందరికీ కాఫీలిచ్చి కన్నయ్య పాలిదిగో అని చెప్పి పాలని పెడుతుంది అవని. ఇదిగో కన్నయ్య, నువ్వు మొత్తం తాగి తనకివ్వడం కాదు, సగం తాగి పల్లవికి ఇవ్వు అని అంటుంది అవని. ఇక అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక పల్లవి, ఏంటి తను తాగి నాకు ఇవ్వాలా అని అంటుంది. మరి భర్త ఎంగిలి భార్య ఖచ్చితంగా తినాలి, భార్య ఎంగిలి భర్త కూడా తింటాడు. ముందు ఒరేయ్ కమల్, పాలు సగం తాగి తనకివ్వు అని అంటారు. అమ్మో, నాకు ఈ కమల్ అంటేనే అసహ్యం. అది కమల్ తాగిన పాలని నేను తాగాలా, ఎంగిలి పాలని తాగాలా? ఈ అవని కావాలనే నన్ను ఇరికిస్తుంది. ఇప్పుడు తాగితే ఒక గోల, తాగకపోతే ఒక గోల. అమ్మో, నాకు వామిటింగ్స్ వచ్చేస్తున్నాయి, నేను ఎంగిలి పాలు తాగను అని గట్టిగా అరవాలనిపిస్తుంది, కానీ ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కన్నయ్య సగం పాలు తాగి, ఇదిగో పల్లవి, పాలంటే నాకు చాలా ఇష్టం, రోజు నేను తాగి నీకు మిగిలిని ఇస్తాను, ముందు తాగే అని అంటారు ఇక కమల్. ఇక పల్లవి గ్లాసుని తీసుకొని పాలు తాగాలా వద్దా అని ఆలోచిస్తూ ఇక అవని వైపు కోపంగా చూస్తూ పాలని తాగేస్తుంది. అమ్మయ్యా, నా అనుమానం నిజం కాదు, పాపం పల్లవి కమల్ని ఇష్టపడుతుంది అని అనుకుంటుంది అవని. ఇంతలో పంతులు గారు ఇంటికి వస్తారు. అమ్మో, ఇక్కడికింకా ఆ శ్రీకర్ శ్రేయ రాలేదు, ఈలోపు వీళ్ళిద్దరికీ శోభనం ముహూర్తాన్ని పెట్టేసి వెళ్ళిపోతాను. ఇక ఈవినింగ్ వాళ్ళు ఇంటికొచ్చేలోపు వాళ్ళకు కూడా ముహూర్తం పెడతాను, 2 ముహూర్తాలు నేనే పెట్టాలి అని చెప్పి ఇక పంతులు గారు, అమ్మా రేపు పుట్టింటికి తీసుకువెళ్తారు కాబట్టి 3 రాత్రులు పుట్టింట్లో జరిగిపోవాలి, ఇక దానికి ముహూర్తం అని చెప్పి పంతులు గారు పెడుతూ ఉంటారు. ఇక పల్లవి కమల్ వైపు చూస్తూ ఉంటుంది. కమల్ సిగ్గుపడుతూ ఉంటారు. నీ సిగ్గు చిమడా, నా గురించి నీకు పూర్తిగా తెలియక సిగ్గుపడుతున్నావు. ఇక ఫస్ట్ నైట్ రోజు నేనేంటి అన్నది నీకు కళ్ళారా చూపిస్తాను, అప్పుడు కానీ ఈ ఎంగిలి పాళ్ళు అలాగే ఇవి ఏది ఉండదు అని అనుకుంటుంది పల్లవి. ఇది ఇలా ఉండగా శ్రీకర్ అలాగే శ్రేయ పెళ్లి చేసుకుని ఇక తన పుట్టింటికి వెళ్తారు. డోర్ కొట్టేలోపు వాళ్ళ డాడీ డోర్ తీస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక శ్రేయ వాళ్ళ నాన్న. అమ్మా శ్రేయ ఎందుకు ఇలా చేశావు అనగానే, డాడీ శ్రీకర్ ఇంట్లో నుండి బయటికి వెళ్తాను అంటున్నాడు, అది నాకు ఇష్టం ఉండదు, ఎప్పటికైనా మా ఇద్దరి పెళ్ళి మీరు చేస్తారు కదా, అప్పటిదాకా ఎందుకని పెళ్లి చేసుకున్నాము, అందుకే నీకొక మాట చెప్పాలని వచ్చాము. డాడీ నేను నా అత్తవారింటికి వెళ్తాను, ఖచ్చితంగా వాళ్ళని ఒప్పిస్తాను, నా వల్ల మీరు భయపడద్దు అని చెప్పి ఇక తన ఆశీర్వాదం తీసుకొని ఇక శ్రేయ శ్రీకర్ వాళ్ళ అత్తగారింటికి బయలుదేరుతారు. ఒక్కసారిగా శ్రేయ వాళ్ళ నాన్న శ్రేయ చేసిన పనికి షాక్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక పార్వతమ్మ శ్రీకర్ గురించి వాళ్ళ నాన్నకి ఏదో చెప్పాలనుకుంటూ లేపే ఇంతలో శ్రేయ అలాగే శ్రీకర్ ఇంట్లో అడుగు పెడతారు. ఇక అవని వాళ్ళంతా ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతారు. ఇక అక్షయ్, అవని, ఇటువైపు పల్లవి, కమల్ వాళ్ళ నాన్న, అత్తయ్య అందరూ వాళ్ళిద్దరినీ చూస్తారు. ఆగండి అని అంటారు అవని వాళ్ళ మామయ్య. ఇక శ్రీకర్ తలదించుకుంటారు. నాన్న అనేలోపు, ఎవడ్రా నీకు నాన్న, నీ గురించి ఎంతగానో అనుకున్నాను, మా పరువు తీసి ఇప్పుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎంత ధైర్యం ఉంటే ఇంట్లో అడుగు పెడతావు అని అంటారు. మామయ్య గారు ఆవేశపడద్దు, అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకోకుండా మనం ఏ నిర్ణయం తీసుకోకూడదు అని అంటుంది అవని. ఇక పల్లవి శ్రీకర్ శ్రేయాని చూసి కట్టలు తెంచుకున్న కోపంతో బుసలు కొడుతూ, నన్ను మోసం చేసి ఆ శ్రేయాని పెళ్లి చేసుకుంటావా? ఎంత ధైర్యంగా మళ్ళీ పెళ్లి చేసుకుని ఇంటికి వస్తారు? ఇదంతా అవని వల్లే జరిగింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అక్షయ్ అంటారు, ఒరే శ్రీకర్, నువ్వు చాలా మంచివాడివి, అర్థం చేసుకునేవాడివి. కనీసం నీ ప్రేమ విషయం ఇంట్లో మాకు చెప్తే మేము ఖచ్చితంగా నీ పెళ్ళిని అంగరంగ వైభవంగా చేసేవాళ్ళం. కానీ నువ్వు అటు కుటుంబం ఇటు కుటుంబాన్ని బాధపెట్టి అవమానపరిచి ఆ శ్రేయ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చావు. అసలు నీకు ఏమైంది అని అడుగుతారు ఇక అక్షయ్. ఇక జరిగిందంతా చెప్తారు శ్రీకర్. నాన్న, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు, కానీ పరిస్థితులను బట్టి ఇలా జరిగింది. నాన్న, నా కోసం శ్రేయ చనిపోవాలనుకుంది, అలా తన ప్రేమ నేను కావాలనుకున్నాను, మమ్మల్ని క్షమించండి అని చెప్పి కాళ్ల మీద పడి బాధపడుతూ ఉంటారు శ్రీకర్. ఇక వాళ్ళ అమ్మగారు శ్రీకర్ని చూస్తూ, చూడండి, వాడు తప్పు చేశానని ఒప్పుకున్నాడు, ఇప్పుడు మనం ఏమీ చేయలేము. అప్పటి కోపాలని ఇంకా గుర్తు చేసుకుని 25 సంవత్సరాలు మీ చెల్లికి దూరమైనట్టు కన్న కొడుక్కి దూరం చేసుకోవద్దు. వాళ్ళిద్దరూ మనసా వాచా ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు, మనం పెద్దవారిగా వాళ్ళని దీవిద్దాము అని అంటుంది. ఇక అందరూ వాళ్ళ అమ్మగారితోనే ఏకీభవిస్తారు. ఇక శ్రేయ శ్రీకర్ని అందరూ ఆశీర్వదిస్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.